Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి ఎవరైతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నారో, లేదంటే లెస్ కాంటాక్ట్‌లో ఉన్నారో, ఈ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? మిస్ అవుతున్నారా లేదా? అసలు నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఈ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయి? అసలు ఈ కనెక్షన్ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? అలాగే మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? అనేది ఓవరాల్‌గా నో కాంటాక్ట్ సిట్యుయేషన్ అనేది చూద్దాం. సో, ఎవరైతే లెస్ కాంటాక్ట్‌లో ఉన్నారో, లేదంటే కాంటాక్ట్ సరిగ్గా లేదో, సో వాళ్ళు కూడా చూడొచ్చండి. ఎవరైతే నో కాంటాక్ట్‌లో ఉన్నారో వాళ్ళే చూడాలని రూల్ లేదు. బట్ ఏంటంటే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది నో కాంటాక్ట్‌కే ఇస్తున్నాను నేను. ఓకేనా? సో, మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది six three double zero five zero nine six seven nine. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు పర్సనల్ రీడింగ్ అనేసి. అప్పుడు నేను రిప్లై ఇస్తాను. కానీ వాట్సాప్ కాల్స్ కానివ్వండి, అలాగే నార్మల్ కాల్స్ కానివ్వండి, ప్లీజ్ చేయకండి. ఓకేనా? So, okay. ప్రతిసారి రీడింగ్ స్టార్ట్ చేసే ముందు నేనేం చేస్తానంటే ఎవరైతే వ్యూవర్స్ ఉంటారో అంటే మీరు, సో మీ ఎనర్జీ అనేది నేను చెక్ చేసిన తర్వాత మీ పర్సన్ నో కాంటాక్ట్ సిట్యుయేషన్ ఏంటి అనేది చూద్దాం. ఓకే. సో, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. ఓకే. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూస్తాను. One minute. So, first వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ అండి. And bottom of the deck వచ్చేసి nine of cups and star. చాలా బ్యూటిఫుల్ ఎనర్జీ. Because ఎందుకంటే ఏస్ ఆఫ్ కప్స్ అనేది ఎప్పుడు కూడా సెల్ఫ్ లవ్‌ని ఆహ్, రిప్రజెంట్ చేస్తుంది. అంటే మీ ఎనర్జీ చెక్ అవుతుంది కదా! ఇప్పుడు మీ ఎనర్జీ ఎలా ఉందనేది నేను చెక్ చేస్తున్నాను కాబట్టి ఏస్ ఆఫ్ కప్స్ అంటే మీరు సెల్ఫ్ లవ్‌లో ఉండొచ్చు. మిమ్మల్ని మీరు ప్రయారిటైజ్ చేసుకుంటున్నారు. మీకు మీ మీరు సెల్ఫ్ లవ్ అంటే ఏంటో నేర్చుకున్నారు. మీ లైఫ్‌లో మీరు మీరు లైఫ్‌లో ఏదైతే నేర్చుకున్నారో ఈ కనెక్షన్ త్రూ అది మీకు చాలా హెల్ప్ అవుతుంది మీ సెల్ఫ్ లవ్ అండ్ మీ హీలింగ్‌లో. ఇక్కడ యూనివర్స్ మీద మీకు ఫెయిత్ పెరిగింది అండ్ మీ విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఇంతకుముందు మీరు డిస్ట్రాక్ట్ అయ్యేవారు. ఈ పర్సన్ వల్ల మీరు ఫోకస్ చేయలేకపోయేవారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు మీ థింగ్స్ మీద బాగా ఫోకస్ చేస్తున్నారు అండ్ మీ లైఫ్‌లో కొంచెం మీరు ఏంటంటే హీల్ కూడా అవుతున్నారు. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది అండ్ మీరు ఎక్కువ స్పిరిచువల్ కనెక్షన్‌లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయండి. ఓకే. సో, మీ పర్సన్ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఏంటి అనేది మిస్ అవుతున్నారా? ఏం ఆలోచిస్తున్నారు? ఏంటి అనేది ఓవరాల్‌గా చూద్దాం. సో, మీ పర్సన్ గురించి ఆలోచించండి. మీ పర్సన్ గురించి నేను కార్డ్స్ తీస్తున్నాను కాబట్టి. సో, తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్, లేదంటే తనతో ఉన్న గుడ్ మెమరీస్‌ని గుర్తు చేసుకోండి. ఓకే. సో, ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేయలేదో డెఫినెట్‌గా లైక్ చేయండి, మర్చిపోకండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో, చూద్దామండి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో, పర్సన్ మిస్ అవుతున్నారా లేదా, ఏంటి అసలు, ఏంటి ఓవరాల్ సిట్యుయేషన్ అనేది చూద్దాం. ఓకే. సో, ఫస్ట్ కార్డ్ వచ్చేసి టెంపరెన్స్, Two of Wands, clarifier, Star and Page of Cups, Chariot, Hanged Man, Nine of Cups, Death clarifier, Ace of Cups, Seven of Pentacles, Strength, Two of Cups, King of Swords, Ten of Cups, Knight of Pentacles, Four of Pentacles, Queen of Swords. Okay, ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, ఇలా ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. Fool, Four of Cups, Ten of Pentacles, Hierophant, Tower, Five of Pentacles and the Devil. Okay, so ఇక్కడ అన్ని రాసులు ఉన్నాయండి. ఓకేనా? నంబర్స్ వచ్చేసి nine number, ten number, five number, seven number, four number, four number కూడా ఎక్కువ ఉంది, ఫోర్ నంబర్, టెన్ నంబర్. ఇక్కడ కొంతమందికి five, triple five and fifteen number కూడా ఉంది, one five and seven, nine numbers ఇక్కడ రిప్రజెంట్ అవుతున్నాయి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎందుకు అనేది అంటే, ఇక్కడ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తూ ఉండొచ్చు, లేదంటే అన్మ్యారీడ్ పర్సన్తో డీల్ చేస్తున్నా కూడా what ever. So మీ పర్సన్కి చాలా ఈగో ఎక్కువ అండి. ఓకేనా? సో మీ పర్సన్ బై నేచర్ చాలా ప్రాక్టికల్గా ఉండొచ్చు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కింగ్ ఆఫ్ సోర్డ్స్ అలాగే క్వీన్ ఆఫ్ సోర్డ్స్ రెండు కూడా వచ్చాయి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కపుల్స్ వచ్చారు. ఓకే, బట్ కపుల్స్ వచ్చారు కానీ వీళ్ళ ఎనర్జీ ఎలా ఉంది అంటే కోల్డ్గా ఉంది. సి అండి, ఇక్కడ మీ పర్సన్ కోల్డ్ ఎనర్జీలో ఉన్నారు అంటే ఇప్పుడు మిమ్మల్ని బ్లాక్ చేసి పెట్టుండొచ్చు, లేదంటే ఈ పర్సన్ మిమ్మల్ని నో కాంటాక్ట్ జోన్లో పెట్టుండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. బట్ మీరెందుకు కోల్డ్గా ఉన్నారంటే because మీరు ఫెడప్ అయిపోయారు కాబట్టి. ఈ పర్సన్ పదే పదే ఒకే టైప్ ఆఫ్ మిస్టేక్స్ అనేవి బాగా రిపీట్ చేస్తున్నారు. మీరు ఎంత ట్రై చేస్తున్నా ఈ పర్సన్ మీకు రిప్లై ఇవ్వకపోవడం, మీరు ట్రై చేస్తున్నా కూడా ఈ పర్సన్ ఇంకా అది ఏమంటారు రిలేషన్షిప్లో ఇన్వెస్ట్ చెయ్యకపోగా మీ వైపు ఇంకా కోల్డ్గా బిహేవియర్ బిహేవియర్ చేయడం వల్ల మీరు చాలా డిసప్ డిసప్పాయింట్ అయ్యారు అండ్ చాలా ఎమోషనల్లీ మీరు చాలా హర్ట్ అయ్యారు. యాక్చువల్లీ ఈ కనెక్షన్లో మీరు ఎందుకు ఇంత కఠినంగా అయ్యారు అంటే కొంతమందికి ఎలా కనిపిస్తుంది అంటే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, మీరు మీ పర్సన్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. అండ్ కొంతమందికి ఎలా కనిపిస్తుంది అంటే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. అండ్ కొంతమందికి ఎలా కనిపిస్తుంది అంటే మీ ఇద్దరు కూడా ఒకరినొకరు బ్లాక్ చేసుకోలేదు కానీ మాట్లాడుకోవట్లేదు మీరు. అండ్ ఇద్దరు కూడా ఎలా ఉన్నారంటే లైక్ నేను ఎందుకు మాట్లాడాలని మీ పర్సన్ ఈగోలో కనిపిస్తున్నాను, బట్ మీ సైడ్ నాకు ఈగో కనిపించట్లేదు, బట్ ఫెడప్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే లైక్ ఈ పర్సన్ విషయంలో నేను ట్రై చేసి ట్రై చేసి నేను విసిగిపోయాను, ఇంకా నేను ఈ పర్సన్ని కన్విన్స్ చేయలేను, నా సెల్ఫ్ రెస్పెక్ట్ని పక్కన పట్టి నేను పెట్టి నేను పదే పదే ఈ పర్సన్ని ఆహ్, నేను బ్రతిలాడలేను అన్న కైండ్ ఆఫ్ ఉంటది కదా! ఒక ఫెడప్ చిరాకు వచ్చేసేయడం. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది మీలో నాకు కనిపిస్తుంది. సో, ప్రెజెంట్ అయితే ఒకరితో ఒకరు మాట్లాడుకోవట్లేదు మోస్ట్‌లీ అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్‌కి ఆహ్, ఎక్కువ అడిక్షన్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. లైక్ డ్రింకింగ్, స్మోకింగ్ ఒకవేళ మీరు మీ పర్సన్ అబ్బాయి అయి ఉంటే అమ్మాయిలు చూస్తున్నట్టయితే. సో, ఇక్కడ ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో స్ట్రాంగ్ థర్డ్ పార్టీ ఉండొచ్చండి. అది ఫ్యామిలీ అయినా ఫ్యామిలీ ఇన్‌ఫ్లుయెన్స్ కనిపిస్తుంది కొందరికి మీ పర్సన్ మీద. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ సెల్ఫిష్‌నెస్ కూడా కనిపిస్తుంది. అండ్ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా? స్టాక్ చేస్తున్నారా? అంటే యెస్ డెఫినెట్‌లీ. ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది. ఈ పర్సన్ మిమ్మల్ని సోషల్ మీడియాలో చూస్తూ ఉండొచ్చు. సీ అండి, ఈ పర్సన్ బిహేవియర్‌కి ఈ పర్సన్ స్టాక్ చేస్తున్నాడంటే మీకు చాలా ఆహ్, అది నమ్మకంగా ఉండకపోవచ్చు. Because అలా ఈ పర్సన్ చాలా కోల్డ్‌గా కనిపిస్తున్నారు. కానీ ఈ పర్సన్ డెఫినెట్‌లీ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు అంటే మీ లైఫ్‌లో ఏం జరుగుతుంది? ఏంటి? అన్న ఒక క్యూరియాసిటీ డెఫినెట్‌గా ఈ పర్సన్‌కి కనిపిస్తుంది. సో, డెఫినెట్‌లీ ఈ పర్సన్ కన్నేసి అయితే ఉంచుతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రెజెంట్ సిచ్యువేషన్‌లో కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నాడు లైక్ ఓకే. ఈ పర్సనే వస్తది, మాట్లాడుతది ప్రతిసారి లాగా అన్న ఒక ఆహ్, స్టక్ ఎనర్జీలో కూడా ఉంటున్నాడు. ఇప్పుడు ఈ పర్సన్ నీతో ఒక నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నారు. కానీ వెయిటింగ్ పొజిషన్‌లో కనిపిస్తున్నారు ఈ పర్సన్. నేనెందుకు వెళ్ళాలి? ఈ పర్సనే వస్తారు కదా! ప్రతిసారి ఇలాగా అనే ఒక కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ కూడా మీ పర్సన్‌లో ఉంది. ఎందుకంటే ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ ఉంది చూసారా? ఒక పర్సన్ చాలా ప్రశాంతంగా ఉల్టా వేలాడుతున్నట్టు కనిపిస్తున్నారు కదా మీకు కార్డ్‌లో. సో, ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ రావచ్చు. మీ వైపు యాక్షన్ తీసుకోవచ్చు. కానీ వాళ్ళలో ఏంటంటే యాటిట్యూడ్ ప్రాబ్లమ్ లైక్ ఎలా అంటే లైక్ నేనెందుకు వెళ్ళాలి? ఆ పర్సన్ వచ్చి మాట్లాడతారు కదా! అనే కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది పర్సన్‌లో ఉండడం వల్ల, ఈగో ఉండడం వల్ల. అండ్ ఇంకొకటి పర్సన్ ఏంటంటే హ్మ్, వాళ్ళు అనుకున్నది సాధించుకోవాలి అనేసి కనెక్షన్‌లో. అంటే ఇప్పుడు మీ కనెక్షన్ ఇప్పుడు మీరు అన్ అన్‌మ్యారిడ్ పర్సన్‌తో డీల్ అవుతున్నారు. ఆ పర్సన్ షరత్ ఏంటంటే లైక్ వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోదు. వాళ్ళ ఫ్యామిలీ చాలా కంట్రోలింగ్. సో, ఈ పర్సన్ ఏంటంటే నేను మ్యారేజ్ చేసుకోను. బట్ నీతో ఉండాలనుకుంటున్నారు. అంటే వాళ్ళ రూల్స్ అండ్ కండిషన్స్ ప్రకారంగా వాళ్ళ మాట సాగించుకోవడానికి లేదంటే వాళ్ళ మాటలు ఆహ్, వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది సాధించడానికి కనెక్షన్‌లో మీకు కోల్డ్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు ఈ పర్సన్. అంటే ఒక సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. సో that ఏంటంటే వాళ్ళు మాట్లాడకుండా ఉంటే మీరు ఎక్కువగా ఆ పర్సన్‌ని మిస్ అయిపోయి ఆ పర్సన్ ఏదైతే చెప్తున్నారో దానికి మీరు ఒప్పేసుకొని ఈ పర్సన్ మాట వింటారు అన్న ఒక స్ట్రాటజీ కూడా ఈ పర్సన్ ఈ పర్సన్‌కి చాలా తెలివి ఉందండి. సో, మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళకి చాలా తెలివితేటలు ఉంటాయి. But when it comes to commitment వచ్చేసరికి ఈ పర్సన్‌కి ఎలాంటి తెలివి ఉండదు. లేదంటే వాళ్ళు ప్రవర్తించే తీరు చాలా ఇమ్మెచ్యూర్‌గా ఉంటుంది. Because ఇక్కడ ఫూల్ ఎనర్జీ ఉంది. మీ పర్సన్ ఫ్యామిలీ విషయంలో కానివ్వండి, అలాగే కెరియర్ విషయంలో చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. చాలా ముందడుగేస్తారు. అండ్ చాలా క్యాల్కులేటివ్‌గా ఆలోచిస్తారు. చాలా తెలివిగా ఆలోచిస్తారు. కానీ రిలేషన్‌షిప్‌లో ఈ పర్సన్‌కి తెలివిగా ఆలోచించేంత ఇది అస్సలు కనిపించట్లేదు. అండ్ మీ కనెక్షన్‌లో వచ్చేసరికి ఈ పర్సన్ కావాలని on and off, on and off చేస్తారు. వస్తారు, అటెన్షన్ ఇస్తారు, మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తారు. మీ మీరు తనకి అటాచ్ అయ్యేలా చేస్తారు. మళ్ళీ కోల్డ్ బిహేవ్ చేస్తారు. ఇదంతా ఈ పర్సన్ స్ట్రాటజీ ఏంటంటే, ఓకే మీరు తనకు కనెక్ట్ అయిపోతే ఇంకా మీరు ఆ పర్సన్ ఎలాంటి రూల్స్ అండ్ కండిషన్స్ పెట్టినా కూడా మీరు ఒప్పుకుంటారు అనే కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట. అండ్ ఈ పర్సన్ మీతో డెఫినెట్లీ సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతారు. అండ్ మీతో ఒక స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. అంటే మీరు ఎలా అయితే అండర్స్టాండ్ చేసుకుంటారో ఆ పర్సన్ ఎవరు అలా అండర్స్టాండింగ్ చేసుకోరు అన్న ఒక ధీమా అండ్ కాన్ఫిడెన్స్ ఈ పర్సన్లో డెఫినెట్గా ఉంది. ఒకవేళ మీరు అనుకుంటున్నట్టయితే లైక్ ఈ పర్సన్ మీ గురించి ఆలోచించట్లేదు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో. అండ్ సి అంటే సెల్ఫిష్ ఉంది డెఫినెట్లీ. ఇక్కడ నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి, పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి. ఏవైతే ఉన్నాయో మీకు నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తున్నాను వితౌట్ ఎనీ షుగర్ కోట్. ఈ పర్సన్కి మీతో సోల్మేట్ కనెక్షన్ ఉంది. కార్డ్ కూడా మీ మీ ముంగటే కనిపిస్తుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను కూడా. ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ ఉంది. ఇక్కడ టూ పర్సన్స్ ఒకరికి ఒకరు కప్ అనేది ఇచ్చుకుంటున్నారు. ఎప్పుడైతే మీ కనెక్షన్ స్టార్ట్ అయిందో అప్పుడు మీకు ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువ వచ్చింది ఈ పర్సన్ సైడ్ నుంచి. అండ్ ఈ పర్సన్ చాలా తెలివిగా ఇక్కడ మ్యానిపులేషన్ అనేది చేస్తున్నారు ఈ కనెక్షన్లో. అది మీరు పసిగట్టలేకపోతున్నారు, లేదంటే మీరు క్యాచ్ చేయలేకపోయారు ఈ కనెక్షన్లో. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ పర్సన్కి పొజెసివ్నెస్ కూడా ఉంది మీ మీద. అంటే మీ లైఫ్లో మీరు ఎవరికైనా అటెన్షన్ చూపించినా, లేదంటే మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించినా, లేదంటే టైం ఇచ్చినా ఈ పర్సన్ అది తీసుకోలేరు. సో కొంచెం పొజెసివ్నెస్ అనేది ఈ పర్సన్ ఏమనుకుంటారంటే ఇప్పుడు మీరు తన కంట్రోల్లో ఉండాలి, తను చెప్పినట్టే జరగాలి కనెక్షన్లో, తన రూల్స్ అండ్ కండిషన్స్ ప్రకారమే అన్నీ జరగాలి అని ఒక సెల్ఫిష్ కైండ్ ఆఫ్ నేచర్ అనేది మీ పర్సన్లో డెఫినెట్గా ఉంది. అండ్ మీ కమిట్ అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ వాళ్ళ లైఫ్లో ప్రయారిటీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. లైక్ ఫ్యామిలీ, కెరియర్, సో అలాంటి వాటికి ప్రయారిటీ ఇచ్చారు. బట్ మిమ్మల్ని ప్రయారిటరై ప్రయారిటైజ్ చేయలేదు. I mean అంటే ప్రయారిటై ప్రయారిటీ చేయలేదు అంటే లైక్ ఎలా అంటే మిమ్మల్ని ఇంపార్టెంట్ ప్లేస్లో పెట్టడం, లేదంటే ఈ పర్సన్ కూడా నాకు ఇంపార్టెంట్, ఈమె కూడా నాకు ఇంపార్టెంట్, ఇతను కూడా ఇంపార్టెంట్ అనేది మిమ్మల్ని ఫస్ట్ ప్లేస్లో పెట్టలేదు. ఓకే, మీరు ఒక ఫస్ట్ ప్లేస్లో లేరు, సెకండ్, థర్డ్, ఫోర్త్ పొజిషన్లో లేరు, లైక్ ఫిఫ్త్, సిక్స్త్లో పెట్టేశారు ఈ పర్సన్. బట్ మీరేంటంటే ఈ పర్సన్ ఎక్కువ ప్రయారిటైజ్ చేశారు కాబట్టి ఈ పర్సన్ ఎక్కువ ఎక్కువ ఏమంటారు చెట్టెక్కి కూర్చుంటారు కదా, సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట. మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు కాబట్టి ఇంకా ఈ పర్సన్ కాన్ఫిడెన్స్ అనమాట. ఓకే, నేను ఎలాగైనా స్ట్రాటజీ చేయొచ్చు, లైక్ ఎలాగైనా ఈ పర్సన్తో నేను బిహేవ్ చేయొచ్చు, సో that ఈ పర్సన్ నా దగ్గరే ఉంటుంది అనేసి కొంచెం స్ట్రాటజీ, కొంచెం సెల్ఫిష్నెస్ డెఫినెట్గా ఉంది మీ పర్సన్లో. కొంచెం కాదు చాలానే ఉంది సెల్ఫిష్నెస్ చెప్పాలంటే. అండ్ ఇక్కడ ఏంటంటే బ్యాలెన్స్ అనేది లేదు మీ కనెక్షన్లో. ఇప్పుడు చూడండి, మీరు నో కాంటాక్ట్ జోన్ కంటే ముందు కూడా మీరు ఎక్కువ ఇన్వెస్ట్ చేశారు, ట్రై చేశారు ఈ కనెక్షన్లో. అప్పుడు ఏమైందంటే టవర్ మూమెంట్ అనేది మీ ఇద్దరి మధ్యలో వచ్చింది. అంటే సపరేషన్ జోన్, సపరేషన్ పీరియడ్ అనమాట టవర్ మూమెంట్. అప్పుడు మీ ఇద్దరి మధ్యలో సపరేషన్ వచ్చింది.
అండ్ ఈ పర్సన్ ఏం ఎక్స్‌పెక్ట్ చేశారంటే ఆ సపరేషన్ రాంగానే మీరు చాలా ఏడ్చేస్తారు. ఈ పర్సన్ వెనకాల పడిపోతారు, ఆహ్, పడతారు, ఈ పర్సన్‌ని బ్రతిలాడతారు అన్నది ఆహ్, ఈ పర్సన్ థింకింగ్ అనమాట. సో, ఈసారి ఏంటంటే ఆ పర్సన్ ఎలాగైతే ప్రతిసారిలాగా ఆలోచించారో, లేదంటే ప్రతిసారిలాగా అవుతదనుకున్నారో, సో, అలాగే ఈసారి అవ్వలేదు. Because మీరు క్వీన్ ఆఫ్ సోర్డ్స్ పొజిషన్‌లో కనిపిస్తున్నారు. ఈసారి మీరు ఆ పర్సన్‌ని చేజ్ చేయడానికి రెడీగా లేరు. అండ్ మీలో కూడా ఫెడప్ ఎనర్జీ, ప్రతిసారి ఏంటి ఈ పర్సన్ ఇలా ఈగో చూపిస్తారు, ఇలా వెళ్ళిపోతారు, వస్తారు, వెళ్ళిపోతారు. ఏంటి ఈ పర్సన్ అసలు ఏమనుకుంటున్నారు అనే ఒక చిరాకు మీలో డెఫినెట్‌గా కనిపిస్తుంది నాకు. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఆల్రెడీ సెపరేట్‌లీ మ్యారీడ్ అయ్యుంటే, మీరు సెపరేట్‌లీ మ్యారీడ్ అయ్యుంటే, ఇక్కడ ఏం కనిపిస్తుందంటే ఈ పర్సన్ థర్డ్ పార్టీతో ఉన్నారు. ఓకే. వాళ్ళు మ్యారీడ్ అయిన పర్సన్‌తో ఉండొచ్చు. లేదంటే ఈ పర్సన్ లైఫ్‌లో వాళ్ళ ఫ్యామిలీ థర్డ్ పార్టీ అంటే వీళ్ళు ఏమంటే థర్డ్ పార్టీకి ప్రయారిటీ ఇచ్చారు. అంటే థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉండి ప్రయారిటీ ఇవ్వలేదు ఈ పర్సన్. బట్ సొసైటీ కోసం వాళ్ళ నుంచి ఉన్న బెనిఫిట్స్ నుంచి కోసం, సొసైటీ కోసం ఈ పర్సన్ థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు. మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. లేదంటే మిమ్మల్ని బ్లాక్ చేసి పెట్టుండొచ్చు. అండ్ ఇక్కడ అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టయితే మీ పర్సన్ కన్‌ఫ్యూజ్ చేస్తున్నారు. మ్యారేజ్ వాళ్ళకైనా కూడా ఈ పర్సన్ కన్‌ఫ్యూజ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఓకేనా? ఇక్కడ మీరు హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే మీరు మీ ఇద్దరి మధ్యలో ఏంటంటే అండర్‌స్టాండింగ్ అనేది పర్సన్ సైడ్ నుంచి చూపించట్లేదు. ఈ పర్సన్ అండర్‌స్టాండింగ్ చూపించట్లేదు. లేదంటే వాళ్ళ పేరెంట్స్‌కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్‌కి ఇచ్చిన కన్సర్న్, కేరింగ్ అనేది మీ విషయంలో ఆ పర్సన్ చూపించలేకపోవడం వల్ల, అండ్ వాళ్ళ ఫ్యామిలీ వల్ల ఇన్‌ఫ్లుయెన్స్ అయ్యి మిమ్మల్ని చాలా నెగెటివ్‌గా ఈ పర్సన్ చూడడం, మీతో గొడవ పడడం, వాళ్ళ ఫ్యామిలీ మాట విని, లేదంటే వాళ్ళ మాటల వల్ల ఇన్‌ఫ్లుయెన్స్ అయ్యి మీ ఇద్దరి మధ్యలో ఇష్యూస్, గొడవలు, మిస్‌అండర్‌స్టాండింగ్స్ అనేవి ఎక్కువ జరుగుతూ ఉండొచ్చు. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఇంకొకటి చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఈ పర్సన్ ఓపెన్ అప్ అవ్వకపోవడం. వాళ్ళ ఫీలింగ్స్ గురించి వాళ్ళు ఏదైతే మీతో కన్సర్న్‌గా అండ్ ఒక సోల్‌మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారో దాని గురించి ఈ పర్సన్ ఎక్స్‌ప్రెస్ చేయకపోవడం. అది ఎక్స్‌ప్రెస్ చేసి ఉంటే అదొక ప్లస్ పాయింట్ అయ్యి ఉండేది కనెక్షన్‌లో. బట్ ఏంటంటే ప్రతిసారి ఈ పర్సన్ వాళ్ళ కోపాన్ని, ఈగోని, యాటిట్యూడ్‌ని చూపిస్తున్నారు తప్ప వాళ్ళలో ఉన్న ఎమోషన్స్, ఆ పొసెసివ్‌నెస్ అనేది చూపిస్తే మీరు ఎక్కడ ఆ పర్సన్‌ని ఆహ్, గ్రాంటెడ్‌గా తీసుకుంటారో, లేదంటే ఆ పర్సన్ని విషయంలో మీరు అది <tsk> ఏమంటారు వాళ్ళ లవ్‌ని, వాళ్ళ పొసెసివ్‌నెస్‌ని గ్రాంటెడ్‌గా తీసుకుంటారన్న ఫీలింగ్ ఈ పర్సన్‌కుంది. మీరు తీసుకోరు. బట్ ఆ పర్సన్ ఫీలింగ్ అది. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్‌లో ఉన్న ఏదైతే ఆహ్, కేర్‌లెస్‌నెస్ ఉందో, ఆ కేర్‌లెస్‌నెస్ వల్ల కూడా మీరు చాలా సఫర్ అయ్యారు. ఆ కేర్‌లెస్‌నెస్ వల్లనే మీ ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ సిచ్యు జోన్ అనేది, లేదంటే నో కాంటాక్ట్ సిట్యుయేషన్ అనే సిట్యుయేషన్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ థర్డ్ పార్టీ కంట్రోల్‌లో ఉండడం, థర్డ్ పార్టీకి భయపడడం, ఆహ్, థర్డ్ పార్టీకి అగెయినెస్ట్‌గా వెళ్ళడం అనేది చేయకపోవడం. సో, అలాంటి కైండ్ ఆఫ్. ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఆహ్, రెండు సిట్యుయేషన్స్‌ని మేనేజ్ చేయడానికి ఎక్కువ ట్రై చేస్తున్నారు. అంటే మిమ్మల్ని మేనేజ్ చేస్తున్నారు, అలాగే థర్డ్ పార్టీతో మేనేజ్ చేస్తున్నారు. అక్కడ సరిగ్గా ఉండట్లేదు, ఇక్కడ మీతో సరిగ్గా కనెక్షన్ అనేది మెయింటైన్ ఈ పర్సన్ చేయట్లేదు. అండ్ రెండు సైడ్‌లు కూడా ఈ పర్సన్ మేనేజ్ చేయడం వల్ల ఏంటంటే ఈ పర్సన్ రెండు సైడ్స్ కూడా సరిగ్గా ఉండట్లేదు. ఓకేనా? సో, పర్సనల్ లైఫ్‌లో ఒకవేళ ఈ పర్సన్ చాలా డిస్టర్బ్డ్‌గా కనిపిస్తున్నారు. థర్డ్ పార్టీ చాలా ఈ పర్సన్‌ని కంట్రోల్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ ఏమో మీ పర్సన్ని కంట్రోల్ చేస్తుంది, మీ పర్సన్ ఏమో మిమ్మల్ని కంట్రోల్ మిమ్మల్ని కంట్రోల్ చేయాలని చూస్తారు. బట్ థర్డ్ పార్టీ కంట్రోలింగ్లో మీ పర్సన్ ఉంటారు, కానీ థర్డ్ పార్టీని మీ పర్సన్ కంట్రోల్ చేయలేరు. Because third party చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ అంత ఈజీగా కంట్రోల్లో వచ్చే టైప్ అస్సలు కాదు, కంట్రోల్ చేసే type third party. And me person మిమ్మల్ని కంట్రోల్ చేస్తారు. మీ దగ్గర మీ పర్సన్ వేషాలన్నీ వేస్తారు, కానీ థర్డ్ పార్టీ దగ్గర ఎలాంటి పప్పులు అనేవి ఉడకవు ఈ పర్సన్వి. సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉందన్నమాట ఇక్కడ. అండ్ మీ పర్సన్ ఏంటంటే తె అంటే థర్డ్ పార్టీలో నెగటివిటీ ఉందని తెలిసి, థర్డ్ పార్టీ సైడ్ నెగటివిటీ ఉందని గమనించిన మీ పర్సన్ ఎలా అంటే థర్డ్ పార్టీ సైడ్ ఉంటారు, మీ సైడ్ ఉంటారు. బట్ థర్డ్ పార్టీ సైడ్ ఎందుకు ఉంటున్నారంటే because of responsibility, because of benefits. ఎందుకంటే ఈ పర్సన్ ఏదన్నా రిచ్ ఫ్యామిలీ నుంచి బిలాంగ్ అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ దగ్గర చాలా డబ్బు ఉండొచ్చు. సో దానివల్ల కూడా ఈ పర్సన్ ఫ్యామిలీని వదిలిపెట్టడానికి ఇష్టపడట్లేదు. లేదంటే ఒకవేళ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే అక్కడ డివోర్స్ ఇస్తే, లేదంటే అక్కడ అల్మోని ఇవ్వాల్సి వస్తుంది, లేదంటే డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, లేదంటే అక్కడ డబ్బు నష్టపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈవెన్ దో మీ పర్సన్ అన్హ్యాపీగా ఉన్నా కూడా, అండ్ ఒకవేళ మీరు మ్యారీడ్ అయ్యి మా హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళు ఎక్కువ ఫ్యామిలీకి సపోర్ట్ ఇస్తున్నారు, ఫ్యామిలీ మాట వింటున్నారు. అంటే వాళ్ళ మాటల వల్ల పూర్తిగా నెగటివ్గా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి మీ సైడ్ చాలా నెగటివ్ అవుతున్నట్టు ఈ పర్సన్ కనిపిస్తున్నారు. ఓకే, అండ్ థర్డ్ పార్టీ పర్సన్కి చాలా మాటలు చెప్తున్నారు నెగటివ్గా, మీ మీద చాలా మీ వైపు చాలా నెగటివిటీ అనేది స్ప్రెడ్ చేస్తున్నారు థర్డ్ పార్టీ అనేది. ఓకే, ఇక్కడ చాలామందికి ఇన్లాస్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉంటే డెఫినెట్లీ ఈ పర్సన్ ఎవరైతే రొమాంటిక్ థర్డ్ పార్టీతో డీల్ చేస్తున్నారో అక్కడ థర్డ్ పార్టీ పర్సన్ని ఆడుకుంటున్నారు. ఆడుకుంటున్నారంటే వాళ్ళు ఏంటంటే ఈ పర్సన్ why దగ్గర లైక్ ఎమోషనల్గా లైక్ ఈ నా పర్సన్ ఏ చెప్తే నేను అది చేస్తాను అనే కైండ్ ఆఫ్ థర్డ్ పార్టీ అయితే కాదు ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ. సో తను కూడా ఏంటంటే, లేదంటే అతను మీ జెండర్ ప్రకారం తీసుకోండి, వాళ్ళు ఏంటంటే మీ పర్సన్ని కంట్రోల్ చేయడానికి చూస్తున్నారు. బట్ మీ పర్సన్ ఏంటంటే అది బిహేవియర్ అంటే మీ పర్సన్కి ఏంటంటే ఎవరు తనని కంట్రోల్ చేసినా మీ పర్సన్కి నచ్చదు. సో మీ పర్సన్ ఎవరి కంట్రోల్లో ఉండడానికి ఎప్పుడైనా ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళకి చాలా ఈగో ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళ వాళ్ళ మాట వేరే వాళ్ళు వినాలి అన్న కైండ్ ఆఫ్ యాటిట్యూడ్లో ఉంటారు తప్ప వాళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లో ఎప్పుడూ రారు. అండ్ మీ పర్సన్ ఏంటంటే సెల్ఫ్ సెంటర్డ్గా ఉండడం. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే ఈ పర్సన్ డెఫినెట్లీ మీ గురించి ఆలోచిస్తున్నారు, మళ్ళీ ఈ పర్సన్ కనెక్ట్ అవుతారు. బట్ ఇప్పుడు ఎందుకు అవ్వట్లేదు అంటే ఈగో అండి. లైక్ మీరే వస్తారు, మీరే మాట్లాడతారు అన్న కైండ్ ఆఫ్ యాటిట్యూడ్లో ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నారు. బట్ ఫర్దర్గా ఈ పర్సనే మళ్ళీ మీ వైపు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ కొంతమందికి ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ కనిపిస్తుంది, ట్రావెలింగ్ కూడా కనిపిస్తుంది. మేబీ ఈ పర్సన్ ట్రావెలింగ్ కూడా చేసి మీ దగ్గరికి రావచ్చు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ కొంతమందికి టూ మంత్స్లో కనిపిస్తున్నారు కాంటాక్ట్ అనేది, అండ్ కొంతమందికి ఫైవ్ వీక్స్లో, అలాగే కొంతమందికి నైన్ వీక్స్లో కాంటాక్ట్ అనేది కనిపిస్తుంది. బట్ ఎస్, ఈసారి మాత్రం ఏంటంటే మీ పర్సన్ కాంటాక్ట్ అవుతారు. బట్ ఏంటంటే ఇప్పుడు ఒక ఈగోలో ఉన్నారు. ఓకే మీరు వస్తారు, మీరు మాట్లాడతారు అన్న కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఓకే, కానీ ఈ పర్సన్కి తెలియదు మీరు ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు, సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంత స్ట్రాంగ్ అవ్వగలుగుతున్నారు ఈ కనెక్షన్లో అనేసి. ఓకే, సో చూద్దామండి మీకోసం గైడెన్స్ ఏంటి రిలేషన్షిప్లో అనేది. ఓకే, సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకే, So, ఎవరైతే లైక్ చేయలేదో డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. Claim this reading. Ace of cups, మళ్ళీ ఏస్ ఆఫ్ కప్స్. సీ అండి, నేను చెప్పాను కదా! మీ పర్సన్ చాలా ప్రాక్టికల్‌గా ఉన్నారు. చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నారు. మిమ్మల్ని మానిప్యులేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పాను కదా! సో, సేమ్ యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే మీరు ఒక మ్యానిపులేటివ్ పర్సన్‌తో డీల్ చేస్తున్నారు. ఒక సెల్ఫిష్‌గా ఉన్న పర్సన్‌తో డీల్ చేస్తున్నారు. ఈవెన్ దో ఆ పర్సన్ మీతో మీ వైపు కన్సర్న్‌గా ఫీల్ అవుతున్నా, స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నా కానీ మీ పర్సన్ నేచర్‌లో సెల్ఫిష్‌నెస్ ఉంది. సో, ఆ నేచర్‌లో ఉన్న సెల్ఫిష్‌నెస్ అనేది డెఫినెట్‌లీ మీ మీద చూపిస్తారు కాబట్టి, సో, ఈ పర్సన్‌తో మీరు డీల్ అయ్యి మీ ఈ పర్సన్‌తో డీల్ అవ్వాలంటే మీ కీ పాయింట్ ఏంటంటే సెల్ఫ్ లవ్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్‌తో మీరు ఎప్పుడైనా ప్రాక్టికల్‌గానే ఆలోచించండి. బట్ ఎమోషన్స్‌కి పోయి మీరు హర్ట్ అవ్వకండి. ఇక్కడ చూడండి, మీరు ఎమోషన్స్‌కి పోయి హర్ట్ అవుతారు. ఎమోషన్స్‌కి పోయి ఈ పర్సన్‌తో డీల్ చేయలేకపోతారు. ఎమోషన్స్‌కి పోయి ఈ పర్సన్ మిమ్మల్ని తిట్టినా మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చినా కానీ క్షమించేస్తారు. ఎమోషన్ ఎమోషన్స్‌కి పోయి మీరు ప్రతిసారి హర్ట్ అవుతున్నారు ఈ కనెక్షన్‌లో. యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ పర్సన్ లాగా తెలివిగా ఆలోచించండి. అంటే మీ పర్సన్ మ్యానిపులేటివ్‌గా ఆలోచిస్తారు కదా! ఒక్కొక్కసారి మీరు కూడా మ్యానిపులేట్ అవ్వండి. మీరు కూడా ఈ పర్సన్ని మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? అలా. సో, ఒక్కొక్కసారి మీ ఎమోషన్స్‌ని మీరు నమ్ముకొని ఉంటే ఈ పర్సన్ విషయంలో హర్ట్ అవుతారు. సో, మీరు కూడా కొంచెం మ్యానిపులేట్ అయ్యారనుకోండి, ఈ పర్సన్‌తో మీరు డీల్ చేయగలుగుతారు. ఓకేనా? సో, యూనివర్స్ మిమ్మల్ని కూడా కొంచెం మ్యానిపులేట్ అవ్వమంటుందండి. సో, మీ పర్సన్ లాగా కొంచెం మీరు కూడా సెల్ఫిష్‌గా అవ్వాలి మీ పర్సన్‌తో డీల్ చేయాలంటే. కొంచెం ఎక్కువ కాదు. సో, వేరే వాళ్ళని హర్ట్ చేసేంత సెల్ఫిష్ కాదు. బట్ యా, కొంచెం మీ పర్సన్‌తో డీల్ చేయాలంటే. ఓకే. సో, ఇదండి గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this reading. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్‌కి మీరు వాట్సాప్ మాత్రమే చేయండి. ప్లీజ్ మెసేజ్, వాట్సాప్ మెసేజ్ చేయండి. బట్ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, అలాగే వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye bye, see you. Thank you for మీ లైక్స్‌కి అండ్ మీ కమెంట్స్‌కి అండ్ మీ లవ్‌కి. అండ్ నెక్స్ట్ రీడింగ్‌లో మళ్ళీ కలుస్తానండి. Thank you so much for watching.